బీఆర్ఎస్ గెలిస్తే కాస్త బూస్ట్ వస్తుంది, కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే మాత్రం ఈ ఇరవై రెండు నెలల పాలనకు ఒక రెండు మూడు నెలల్లో పాలన మారే అవకాశాలు ఉండే అవకాశాలు కూడా ఉన్నాయనేది విశ్లేషకుల వాదన. ఇక ఇది ఇలా ఉన్నది. ఇక దీంతో పాటుగా మరో అంశం, Telangana రాష్ట్ర వ్యాప్తంగా రైతుల కష్టాలు మామూలుగా లేవండి. ఒక కష్టం కాదు, రెండు కష్టాలు కాదు, ఎటువైపు చూసినా ఏ దిక్కు చూసినా ఇదే అంశం కనబడుతున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. సో దీంట్లో భాగంగా ప్రధానంగా కూడా చాలా అంశాలు తెర మీదకి వస్తున్నాయి. దీంట్లో మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే Telangana లో పూర్తిగా కూడా Telangana రాష్ట్ర రాజకీయాలలో మీరు ఏంది అంటే కని విని ఎరగని స్థాయిలలో కూడా జరుగుతున్నది. ఏంటి అంటే Telangana లో ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే, ఇప్పటికీ పెద్దగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలుసు రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఏమైపోతుంది అనేది. సో ప్రజల పక్షం ఎట్లుంది, ప్రజలు అసలు ఏమనుకుంటున్నారు, ప్రజలు ఏం చెప్తున్నారు, ప్రజలు చెప్పే అంశం ఏంది, ప్రజలు పూర్తి స్థాయిలో ఈ విషయంలో ఎలా ఉన్నారు, ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది కూడా ఒకసారి మనం చర్చించుకోవాలి. ఎందుకంటే భారీగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో కూడా ప్రభుత్వం అప్రమత్తంగా ఉందా లేదా, దాంతోపాటు ప్రజలు ఎదుర్కొంటున్న పరిస్థితులను ప్రభుత్వం అంచనా వేయగలుగుతుందా, ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రభుత్వం చెప్తున్న అంశాలేంటి, ప్రభుత్వానికి సంబంధించిన పరిపాలన వ్యవస్థ ఉంది, ఓన్లీ జూబ్లీహిల్స్ ఎన్నికల కోసమే మంత్రివర్గం ఉందా? సో ఇక్కడ జరుగుతున్న పరిణామాలన్నింటిని కూడా ఒకసారి మనం చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి ఇక్కడ చూడొచ్చు పూర్తిగా కూడా వర్షంలోనూ యూరియా కష్టాలు, భారీ వర్షంలోనూ రైతులు క్యూ లైన్, మహబూబాబాద్ జిల్లాలో అన్నదాతల ఆవేదన.